Hi guys, ఇప్పుడైతే మన కాడ వచ్చింది 390 Duke అన్నమాట. అది BS6 model. అది క్రాష్ గార్డ్లో అవి బిగించాలన్నమాట. దానికి చూడండి, క్రాష్ గార్డ్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు అతను మన చిన్న మేస్త్రి అన్నమాట. అతను బిగిస్తా ఉన్నాడు చూడండి మొత్తం. చూడండి, కూలింగ్ ట్యాంక్ ప్లేట్ అనమాట. అది spare tank plate. Last final look చూడండి ఎటు వచ్చింది దానికి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మటుకు నాకు కామెంట్ పెట్టండి, నేను కామెంట్లో మీకు కరెక్ట్గా చెప్పేస్తాను మొత్తం. ఓకేనా, బాయ్.